Hello viewers, welcome to my channel moms muchhatlu. పోయిన వారం స్టార్మాలో వచ్చే ఆదివారం స్టార్ మా పరివారం షో అయితే చాలా మంది మిస్ అవ్వకుండా చూసే ఉంటారు. ఎందుకంటే ఎంతో మంది ఇష్టపడే కావ్య అయితే ఆ షోకి రావడం జరిగింది. నేను కూడా ఆ షోని అయితే చూశాను. బట్ ఈ వచ్చే వారం అయితే గత వారం కంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో అయితే మన ముందుకు రాబోతుంది శ్రీముఖి. ఇంతకీ ఏంటి అనుకుంటున్నారా? సో ఈ వారం అయితే ఈ షోక్ అయితే nikhil maliyakkal అలాగే Debjani ఇద్దరు కూడా రాబోతున్నారు. ఎందుకు వీళ్ళ నేమ్స్ ఒకటే స్పెసిఫిక్ గా చెప్తున్నాను అంటే ఈ మధ్య కాలంలో దేబ్జానికి ఉన్న ఫేమ్ అయితే మామూలుగా లేదు. చాలా మంది అబ్బాయిల ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే సంపాదించుకుంది. ఇక nikhil maliyakkal గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పటి నుంచో కూడా ఇతనుకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి, ఇతనుకున్న నేమ్ అండ్ ఫేమ్ గురించి అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా ఈ షో ఈ వారం అయితే ఏ థీమ్ తో రాబోతుందంటే సిబ్లింగ్ స్పెషల్ అన్నమాట. సో nikhil maliyakkal వాళ్ళ తమ్ముడితోటి, అలాగే Debjani వాళ్ళ చెల్లెలతోటి, ఇంకా బాలాదిత్య గారు వాళ్ళ తమ్ముడితోటి, ఇంకా వేరే సిబ్లింగ్స్ కూడా రావడం జరిగింది. అంతేకాకుండా యూట్యూబ్ లో ఫేమ్ సంపాదించుకున్న ఎవరైతే ఈ ట్విన్స్ ఉన్నారో వాళ్ళని కూడా ఇన్వైట్ చేయడం అయితే జరిగింది అనమాట. మొత్తానికి ఈ షోకి సంబంధించిన ప్రోమో అయితే ఒకటి రిలీజ్ చేశారు. క్రాక్ గా ఉంది ప్రోమో అయితే. సో చాలా మంది చూసే ఉంటారు. బట్ నేనైతే ఈ రోజు ఆ ప్రోమో గురించి డిస్కస్ చేయడానికి అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. మీరు చేయాల్సిందల్లా ఒకటే, స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. సో సిబ్లింగ్ స్పెషల్స్ కాబట్టి ఎవరెవరు వాళ్ళు అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళతో పడితే షోకి అయితే వచ్చేసారనమాట. సో శ్రీముఖి అయితే ఈ షోలో అయితే ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ అయితే ఒకటి కండక్ట్ చేసింది. ఇద్దరికి పలకలో స్లేట్ లో ఏదో ఇచ్చేసి, సో ఒక చాక్ పీస్ పెన్సిల్ కూడా ఇచ్చేసి ఒక ప్రశ్న అడిగితే వాళ్ళు ఏం సమాధానం అనుకుంటున్నారో అది అందులో రాయాలన్నమాట. సో తర్వాత చూపించాలి శ్రీముఖికి. సో ఇదే తరహాలో ఫస్ట్ అయితే బాలాదిత్య గారిని అయితే బాలాదిత్య గారిని అలాగే వాళ్ళ తమ్ముడిని ఇద్దరిని కూర్చోబెట్టి ఒక క్వశ్చన్ అడిగింది. మీకు ఎన్ని లవ్ స్టోరీస్ ఉన్నాయి అని అడిగితే దానికి బాలాదిత్య గారు అయితే ఏం రాస్తారంటే మూడు అని రాస్తారు. కానీ వాళ్ళ తమ్ముడు మాత్రం ఫోర్ మైనస్ వన్ త్రీ అని రాస్తాడు అనమాట. ఇదేంటి నువ్వు ఇలా రాసావని శ్రీముఖి అడిగితే, సో మా ఇద్దరికి కామన్ గా ఒక లవ్ అఫైర్ ఉంది, సో అందుకని చెప్పేసి నేను ఫోర్ మైనస్ వన్ త్రీ అని రాశాను అని చెప్తాడు అనమాట. సో దీనికైతే అందరూ స్టేజ్ మొత్తం అయితే చాలా నవ్వేస్తారనమాట. ఇకపోతే తర్వాత అందరు ఇష్టపడే Debjani వాళ్ళ సిస్టర్ నందిని అయితే ఇద్దరు వచ్చేస్తారు స్టేజ్ మీదకి. సో వీళ్ళిద్దరికి ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే మీ ఇద్దరిలో ఎవరికి ఎక్కువ పగరు పొగరు అని అడుగుతుంది అనమాట. సో దానికైతే Debjani అయితే వాళ్ళ చెల్లెలు నందిని పేరు రాస్తుంది. నందిని అయితే తన పేరు తనే రాసుకుంటది అనమాట. సో ఇది చూసి శ్రీముఖి అబ్బా నందిని ఎంత మంచిదో కదా అంటది. దీనికి వెంటనే Debjani అయితే హలో పైకి కనిపించినట్టే లోపల ఉండరు అని చెప్పి చాలా క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అయితే అంటదనమాట. సో ఆ ఎక్స్ప్రెషన్స్ అన్ని మనకు రావు కానీ బట్ Debjani అయితే చాలా బాగా అంటది. సో దీంతో వాళ్ళ చెల్లి కూడా నవ్వడం స్టార్ట్ చేస్తారు అనమాట. ఈ గ్యాప్ లో అవినాష్ అయితే ఎంటర్ అయిపోతాడు. నీకేం అర్థమైంది నువ్వు తెగ నవ్వుతున్నావు అని మళ్ళీ సెటైర్ వేస్తాడు అనమాట. సో ఇలాగా ఒక ఫన్ అయితే క్రియేట్ అయింది. ఇక మనం అందరం వెయిట్ చేసే nikhil maliyakkal అలాగే వాళ్ళ తమ్ముడు ఇద్దరు కూడా వచ్చేస్తారనమాట. సో వాళ్ళిద్దరికి అడిగిన క్వశ్చన్ ఏంటంటే మీరిద్దరు ఎవరు ఎక్కువ డ్రామా చేస్తారు అని అడుగుతారు. దీనికి వాళ్ళు సమాధానం రాసే కంటే ముందే మొత్తం కూడా నిఖిల్ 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 అని చెప్తారనమాట. బట్ నిఖిల్ మాత్రం లేదు మా తమ్ముడు అని చెప్తాడు. సో వెంటనే శ్రీముఖి అదేంటి ఎందుకు అలాగా అని అడిగితే వాడికి చాలా చాలా వంకర రూట్స్ ఉంటాయి అని చెప్తారనమాట. సో దానికి శ్రీముఖి వెంటనే ఏంటి నీకంటే వంకర రూట్లు ఉంటాయని అడుగుతుంది. దానికి వెంటనే నిఖిల్ సెకండ్ కూడా ఆలోచించకుండా లేదు లేదు నాకంటే వంకర రూట్లే ఉండవు అని చెప్పేసి చెప్తాడు. సో దీనితో మళ్ళీ అందరు కూడా చాలా నవ్వుతారు అనమాట. సో సరదా సరదాగా ప్రోమో అయితే చూపించారు. ఎదురుగా శ్రీముఖి హరి ఇద్దరు కూర్చుంటారు అనమాట. వీళ్ళకి అడిగే ప్రశ్న ఏంటంటే ఆదివారం స్టార్ మా పరివారంలో అసలు కామెడీ చెయ్యని వాళ్ళు ఎవరు అంటే ఇద్దరు కలిసి అవినాష్ పేరు రాస్తారనమాట. సో లాస్ట్ అయితే ఈ పంచ్తో అయితే ఎండ్ అయిందనమాట ప్రోమో. ప్రోమో అయితే నాకు బాగా నచ్చింది. అంతేకాదు మిస్ అవ్వకుండా ఈ వారం ఎపిసోడ్ అయితే చూస్తాను. మీలో కూడా ఎంతమంది మిస్ అవ్వకుండా ఈ ఎపిసోడ్ చూడాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి.